Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి మేకకాళ్ళ పులుసు. మేకకాళ్ళతో ఇలా షోర్వా పెట్టుకోండి ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉంటుందండి. ఫస్ట్ టైం వంట చేసేవారు ఈ కర్రీని అయితే ఈజీగా చేసుకోవచ్చు. ఇది జొన్న రొట్టెలోకి, చపాతీలోకి, అన్నంలోకి అయితే అదిరిపోతుంది. ఈ మేకకాళ్ళ పులుసుని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనే చూసేద్దాము. ముందుగా మేకకాళ్ళ పులుసు రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ 4 మేకకాళ్ళని తీసుకున్నానండి. బయట మార్కెట్ నుండి ఈ మేకకాళ్ళని తీసుకొచ్చిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని అందులో హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేయాలి. సన్నగా ఉన్న ఉప్పుని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేయాలి. హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇలా ఉప్పు పసుపు వేసి ఫస్ట్ ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోండి. ఇలా ముక్కలు పట్టేలాగా బాగా కలుపుకున్న తర్వాత నీళ్లు పోసి శుభ్రంగా కడగాలి. ఇలా కడగడం ద్వారా పైన ఏమైనా బ్యాక్టీరియా లాంటివి ఉన్నా కూడా పోతాయండి. ఈ విధంగా 2 సార్లు కడిగి పెట్టుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనకి మేకకాళ్ళు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇప్పుడు ఈ కర్రీలోకి పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని అందులో కర్రీకి సరిపడా ఆయిల్ పోయాలి. చూడండి ఫ్రెండ్స్, కొంచెం చెక్క, యాలక్కాయ, ఒక 3-4 లవంగాలు, ఒక 3-4 మిరియాలు వేసుకోండి. ఇవి వేసిన తర్వాత మసాలా దినుసుల్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ కర్రీలోకి కొన్ని ఉల్లిపాయ ముక్కల్ని ఎక్కువగానే వేసుకోండి. నేను ఇక్కడ పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను. ఉల్లిపాయ మొత్తాన్ని కూడా పోపులో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఉల్లిపాయ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ ఉల్లిపాయను బాగా ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, కొద్దిసేపు అయిన తర్వాత ఉల్లిపాయ ఇలా లైట్ కలర్లోకి మారాయి కదా. ఇప్పుడు ఇందులో శుభ్రంగా కడిగి పెట్టుకున్న పుదీనాను కొంచెం వేసుకోవాలి. ఒక గుప్పెడ ఆకులు వేసుకోండి. పుదీనా వేయడం ద్వారా ఆ ఫ్లేవర్ అంతా కర్రీకి బాగా పడుతుందండి, చాలా రుచిగా ఉంటుంది. పుదీనా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. పుదీనాతో పాటు ఉల్లిపాయ ముక్కలు కూడా ఇంకా బాగా ఫ్రై అయిపోతాయి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక్క స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ కర్రీలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది అయితే ఇంకా బాగుంటుందండి. ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న మేకకాళ్ళను వేసుకోవాలి. ఇలా మేకకాళ్ళను అన్నిటిని కూడా కుక్కర్లోకి తీసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పోపులో మేకకాళ్ళని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగైతే మనం వేసుకున్నవన్నీ కూడా ఆ ఫ్లేవర్లన్నీ కూడా కాళ్ళకి బాగా పడతాయి.
ఇప్పుడు కుక్కర్పై మూతను మామూలుగా పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం 50% వరకు ఈ పోపులోనే మేక కళ్ళని బాగా ఉడికించుకోవాలి. సన్నగా తరిగిన టమాటా ముక్కలు వేసుకోవాలి. 50% వరకు ముక్కల్ని బాగా ఫ్రై చేసుకున్న తర్వాతనే టమాటా ముక్కలు వేసుకోండి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసి ఉడికించుకోవడం ద్వారా టమాటా ముక్కలు తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు కుక్కర్పై మూతను మామూలుగా పెట్టుకొని టమాటా ముక్కలు సాఫ్ట్గా ఇంతవరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ టమాటా ముక్కలు మగ్గిపోయాయండి, చాలా సాఫ్ట్గా రెడీ అయిపోయాయి. ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేయండి. పసుపు అసలు మనం ఎక్కడ కూడా యాడ్ చేయలేదు కాబట్టి ఇక్కడ పసుపు వేయాలి. 1.5 స్పూన్ వరకు కారం వేసుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీకి కారం అయితే కరెక్ట్గా సరిపోతుంది. 1.5 స్పూన్ కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న ఈ పసుపు కారం అనేది ముక్కలు పట్టేలాగా బాగా కలుపుకున్న తర్వాత కుక్కర్పై మూతను మామూలుగా పెట్టుకొని కారం మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో నీళ్లు పోయాలి. ఇలా ఎసరు పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ముక్కలు మునిగేంతవరకు ఎసరు పోసుకోవాలి. మేకకాళ్ళ పులుసులో కొంచెం సూప్ ఉంటేనే బాగుంటుంది కాబట్టి కొన్ని నీళ్ళని ఎక్కువగానే పోసుకోవాలి. ఇప్పుడు కుక్కర్పై మూత పెట్టుకొని 7-8 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ మేకకాళ్ళు గట్టిగా ఉంటాయి కాబట్టి సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించుకోవాలంటే ఒక 7-8 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సాఫ్ట్గా రెడీ అయిపోతాయి. 8 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్పై మూతని మెల్లగా తీసుకోవాలి. మెల్లగా తీసి చూసినట్లయితే గుమగుమల వాసన వస్తూ కర్రీ అయితే ఇక్కడ మనకి రెడీ అయినట్లే. 1 స్పూన్ వరకు ధనియా పౌడర్, 1 స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. నీచు కూరలలో కొంచెం ఉప్పు, కారం, మసాలాలు ఎక్కువగా వేసుకుంటేనే చాలా రుచిగా ఉంటుంది. గరం మసాలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ గ్రేవీ కాస్త తిక్కుగా ఎంతవరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. చూడండి, మనకి మేకకాళ్ళ పులుసులో షోర్వా అనేది ఈ విధంగా ఉంటేనే చాలా బాగుంటుందండి. ఇంకాస్త తిక్కుగా ఎంతవరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు కుక్కర్పై మూతను మామూలుగా పెట్టుకొని ఇంకొంచెం సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించుకోవాలి. ఇలా కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని 2 నిమిషాల పాటు ఇలాగే ఉంచి ఉడికించుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఆయిల్ పైకి వచ్చేసి గ్రేవీ కాస్త తిక్కుగా అయిపోయింది. ముక్కలు కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోయాయండి. కర్రీనంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని దీనినంతా కూడా ఒక సర్వింగ్ ప్లేట్లోకి కానీ సర్వింగ్ బౌల్లోకి కానీ తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి.
సింపుల్ అండ్ టేస్టీ, నోటికి ఎంతో కమ్మగా రుచిగా ఉండే మేకకాళ్ళ పులుసు, మేకకాళ్ళ షోర్వా అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీలోకి షోర్వా ఈ విధంగా ఉంటేనే చాలా బాగుంటుందండి. ఇది జొన్న రొట్టెలోకి, పూరీలోకి, అన్నంలోకి, ఎందులోకైనా కూడా చాలా బాగుంటుంది. ఇది బగారా రైస్లోకి అయితే ఇంకా అద్రిపోతుందండి, చాలా బాగుంటుంది. ఈ సింపుల్ అండ్ టేస్టీ నోరూరించే కమ్మని మేకకాళ్ళ పులుసుని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మీరు ఈ కర్రీ రెసిపీని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందో, మీరు ఇలాగే చేస్తారా లేదంటే ఇంకొక మెథడ్లో చేస్తారా, మీరు ఎలా చేస్తారో ఆ ప్రాసెస్ని నాకు కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.